కావలి మండలం గౌరవరంలో పోలేరమ్మ తిరునాళ్ళలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. Thank you for all.
అందరికీ కూడా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ తల్లి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా గ్రామ ప్రజలకి నిండుగా ఉండే విధంగా దాదాపు 75 సంవత్సరాల నుంచి జరపనటువంటి పోలేరమ్మ తల్లి గారి ఉత్సవాలను ఈ రోజున గ్రామ ప్రజలందరూ కూడా సమిష్టిగా నిర్వహించినందుకు గ్రామ ప్రజానీకానికి, గ్రామ పెద్దలకు, పెద్ద కాపులకు, పెద్ద మాదిగలకు, పెద్ద గొల్లకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామాన్ని సంఘటితం చేస్తూ రాజకీయాలకి అతీతంగా, కులాలకు అతీతంగా గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలు నిర్వహించుకోవడం, రంగరంగ వైభవంగా ఈ గ్రామంలో ఈరోజు 3 రోజుల పాటు నిర్వహించుకోవడం, ఈరోజు గ్రామోత్సవం జరుగుతున్న వేళ నేను కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, ఆ తల్లి యొక్క ఆశీర్వచనాన్ని నేను కూడా తీసుకోవాలని, నేను ఎలక్షన్లకి ఈ ప్రాంతానికి వచ్చిన నాడు ఇదే యాప చెట్టు కింద నాకు భోజనాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా అందించడం జరిగింది. ఇదే సందర్భంలో ఆ తల్లి సమక్షంలో ఆనాడు ఈ గ్రామ ప్రజలందరూ కూడా నన్ను దీవించడం జరిగింది. ఈ గ్రామం నుంచి నాకు మంచి మెజార్టీనిచ్చి నియోజకవర్గంలో ఒక ఉన్నత స్థాయిలో ఎమ్మెల్యేగా గెలిచేదానికి శ్రీకారం చుట్టినటువంటి గౌరవరం ప్రజలందరికీ కూడా కృతజ్ఞత బద్దున్నాయి ఈరోజు ఉన్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏ సందర్భంలో అయితే ఈ చెట్టు కింద పోలేరమ్మ సాక్షిగా ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేశామో, ఈరోజు ఆ ప్రజలందరూ కూడా ఈరోజు అనుకుని 75 సంవత్సరాల చరిత్రలో జరపనటువంటి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలను జరుపుకోవటందుకు ముఖ్యంగా గౌరవరం ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సంబరాన్ని ప్రతి ఇంట నడుపుకుంటున్నారు. ఇంటికి అల్లుళ్ళను ఆహ్వానించారు, బిడ్డలను ఆహ్వానించారు. ఈరోజు బంధువులు మిత్రులు అందరినీ కూడా ఆహ్వానించుకుని ఈరోజు ఒక హిందూ సాంప్రదాయంలో అందరితో కలిసి సహబంతి భోజనం చేసుకునే విధంగా రేపటి రోజున జరుపుకునేటువంటి పొంగళ్ళ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగించే విధంగా వీళ్ళు నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో గౌరవరం భక్తికి మారుపేరైనటువంటి గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ఎప్పుడు కూడా భజనలు నిర్వహిస్తూ గ్రామం ఎప్పుడుగా సుభిక్షంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ గ్రామంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదగలిగాడు. ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు చాలామంది ఫారిన్లో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో ఉద్యోగస్తులు ఉన్నారంటే ఈ ఊరిని కాపు కాసే దేవుళ్ళు 7 మంది దేవుళ్ళు 7 దిక్కుల్లో ఉంటూ ఆ తల్లి దీవెనలతో ఈ ఊరు బాగుందని, అలాగే ఉండాలని, ఈ గ్రామం సమైక్యంగా నిలవాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన ఈ గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.